యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మయన్మార్ దేశానికి దేవుని తీర్పు వచ్చున్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, మరి ఈ దేశానికి దేవుని తీర్పు ఎందుకు వచ్చిందో, అసలు ఆ దేవుడు ఈ దేశానికి ఎందుకు తీర్పు తీర్చాలనుకుంటున్నాడో, లేకపోతే ఈ మయన్మార్ అనే దేశానికి దేవుడు ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడో ఒకసారి నేను ప్రార్థన చేసేటప్పుడు మోకాలు ప్రార్థన చేస్తాను. దేవుని ప్రవక్తగా ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మరి గూగుల్లో ఓపెన్ చేయమని బయలుపరిచాడు. గూగుల్లో ఓపెన్ చేస్తే నాకు 4 పాయింట్లు వచ్చినాయి. ఈ 4 పాయింట్లు మరి దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయని గూగుల్ మనకు తెలియపరుస్తూ ఉంది. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపకం చేసుకోండి. ఈ 4 పాయింట్లోన ఏమేం పాయింట్లు? ఒకటో పాయింట్, మరి 4 పాయింట్లోన ఒకటో పాయింట్ ఏంటంటే ఎక్కువ టెంపుల్ ఉన్నాయండి. ఎక్కువ టెంపుల్ అంటే ఏ టెంపుల్? బౌద్ధం మతం సంబంధించిన టెంపుల్స్ చాలా ఉన్నాయి. వేలు వేల టెంపుల్స్ ఉన్నాయని మరి గూగుల్ మనకు తెలియపరుస్తుంది. రెండోది చూస్తే అధిక సంఖ్యకులు బౌద్ధ మతం. అక్కడ ఆ దేశంలో, మయన్మార్ దేశంలోన ఎక్కువ శాతం బౌద్ధ మతం వల్లే ఉన్నారు. ఇంకో మూడో పాయింట్ చూస్తే కొందరు ముస్లింలు మాత్రం ఆ దేశంలోన ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎందుకంటే ఇక్కడ దేవుడు చాలా విషయాలు నాకు తెలియపరిచాడు. కానీ నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు దేవుడితో మాట్లాడాను, ప్రభువా మరి ఏంటి ఎవరు పుస్తకాలు లైక్ చేయట్లేదు, చూడట్లేదు అన్నప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నీవు 100 దేశాలు కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ సంగతి, ఆ దేశాల సంగతి నేను తేల్చుకుంటాను అని దేవుడు బయలుపరిచాడు. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా పశ్చాత్తాపం పడండి. ఎందుకంటే రానున్న దినాల్లో భయంకర రోజులు రాబోతున్నాయి. ఆల్రెడీ వచ్చేసినాయి రోజులు, రాబోతున్నాయి కాదు, వచ్చేసినాయి ఆల్రెడీ. నేను దేవుని ప్రవక్తగా చెప్తున్నాను, రోజులు ఆల్రెడీ వచ్చేసినాయి. కానీ యెహోవా దేవుడు టైం చూసి దెబ్బతీస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మరి మయన్మార్ దేశానికి దేవుని తీర్పు వచ్చింది. మరి ఆ దేశంలోని దేవునికి వ్యతిరేకమైన మరి విగ్రహములు తయారు చేసుకు, బౌద్ధుడి విగ్రహములు, బౌద్ధుడి కోసము పెద్ద టెంపుల్ కట్టి ఉన్నారు ఎన్నో. కానీ దేవుణ్ణి మర్చిపోయారు, యెహోవా దేవుణ్ణి మర్చిపోయారు పూర్తిగా దేశంలోన. అందుకే దేవుడు ఆ దేశాన్ని అంతం చేసేస్తానని ప్రణాళిక గీశాడు. కాబట్టి అంతం చేసేస్తాడు. ఆయన అనుకుంది ఖచ్చితంగా 100% జరుగుతుంది. ఆయన అనుకోకపోతే ఇంకా అది వేరే ఒక విషయం. కానీ దేవుడు మరి ఆ దేశానికి తీర్పు వచ్చింది అంటే ఆ దేశాన్ని నామరూపాలుగా ఆయన చేస్తాడని, నామరూపాలు లేకుండా ఆ దేశాన్ని నాశనం చేస్తాడని యెహోవా దేవుడు మరి తెలియపరిచినట్లుగా కనబడుతుంది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే వాళ్ళ కొన్ని దేశాల మీద అలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఒక్కొక్క దేశం మీద ఒక్కొక్క రకంగా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా పూజలు చేస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు బతుకుతున్నారు. కాబట్టి అందుకే దేవునికి అనేక 100 దేశాల మీదకి దేవుని కోపం వచ్చింది. 100 దేశాల మీదకి యెహోవా శాపము ప్రత్యక్షించబడి ఉంది.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఈ 100 దేశాలు అయిపోయిన తర్వాత ఇక్కడ నేను యెహోవా చేతిలో ఈ 100 దేశాలను పెట్టేసి ఇక్కడ ఒక సందేశం నేను పంపించేస్తాను 100 దేశాల మీదకి. అంటే ఒక్కొక్క దేశం మీద కాకుండా ఒకేసారి 100 దేశాల మీదకి యెహోవా సన్నిధికి పరలోకానికి దేవుని ప్రవక్తగా సందేశం పెట్టేస్తా. పెట్టేసి నేను వేరొక ట్రాఫిక్లోనికి దేవుడు నాకు వేరొక మార్గంలోనికి తీసుకెళ్ళిపోతాడు, వేరొక ఆలోచనలోనికి. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ప్రజలారా. ఇప్పుడైనా సరే మించిపోయింది ఏం లేదు, ప్రార్థన చేసుకోండి, యేసుని నమ్ముకోండి. కానీ ఇప్పుడు నేను యేసుని నమ్ముకోండి అన్నాను కానీ బాప్తీసం తీసుకోండి అని చెప్పట్లే. మీ దేవుళ్ళని ఎలా నమ్ముకున్నారో యేసుని కూడా అలా నమ్ముకోండి, మీ జీవితాలు బాగుపడతాయి, కొంతకాలమైన బతుకుతారు, లేకపోతే మీ మటు మీరే ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే దేవుడు ఇప్పుడు కూడా అవకాశం ఇస్తున్నాడు, ఇప్పుడు కూడా చాలామంది అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుంది? సమస్త మరి దేవుడు ఏమంటున్నాడంటే మీకు విశ్రాంతి ఇస్తాను అంటున్నాడు దేవుడు. సమస్త భారము మోసుకున్న ప్రజలారా మీకు విశ్రాంతి నేను ఇస్తాను, నా యొద్దకు రండి అంటున్నాడు. కానీ మీరు చాలామంది ప్రజలు ఏంటంటే ఇంకా మేమేదో ఇంకేదో బతికేసి బట్టకట్ట ఇంకేదో బతికేసి ఇంకా డబ్బులు కూడబెట్టేద్దాం అనుకుంటున్నారు. అది స్వప్న కళ, అది ఒట్టి కళ అనుకోండి. ఏ టైంలో మీ ప్రాణం పోద్దో మీకే తెలదు, అలాంటి సిచ్యువేషన్లో బతుకుతున్నారు మీరు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అంత భయంకరమైన జీవితాలు జీవిస్తున్నారు ఇప్పుడు, అంత భయంకరమైన ప్రమాదాల్లో మీరు పడి ఉన్నారు. మీరు అనుకోవచ్చు, నేను హ్యాపీగా జీవిస్తున్నాను కదా, నేను హ్యాపీగా 2 పూటలు మంచి తింటున్నాను కదా, 3 పూటలు బాగా తింటున్నాను కదా, మంచిగా ఉన్నాను కదా, నా భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నారు మీరు. కానీ మీరు అతి భయంకరమైన జీవితం జీవిస్తున్నారు. ఏ టైంలో పుట్టుకుమని ఊడిపోతారో తెలదు. మొన్నటి కాలంలో సడన్గా ఏదో బస్సు సడన్గా వాళ్ళు ఎంత ఎంజాయ్మెంట్ వెళ్ళారు తెలుసా? అదేదో నాకు యూట్యూబ్లో చూసా. ఆ బస్సు అది ఎక్కడికో వెళ్తుంది ఆ బస్సు నైట్లో, కానీ వాళ్ళు బస్సులోనే అందరు ఎక్కినారు, పాసింజర్స్ మొత్తం ఎక్కారు, చాలామంది ఎక్కారు, ప్రజలు చాలామంది బస్సు నిండా ఫుల్ అయిపోయారు. ఆ బస్సు మీద ఫుల్ అయిపోయి ఆ నైటే నైటే అక్కడికి వెళ్ళారు, దిగినారు, టిఫిన్ చేశారు, సోడాలు తాగిన టిఫిన్లు తిన్న వాళ్ళు తిన్నారు, థమ్స్అప్లు తాగినారు, రెస్ట్ తీసుకున్నారు, అన్నీ చేశారు. మళ్ళీ బస్సు ఎక్కారు. బస్సు ఎక్కి అది యమా స్పీడ్లో వెళ్తుంటే ఒక లారీ ఢీకొని అక్కడికక్కడే కాలిపోయారు. చూసారా? వాళ్ళు అనుకున్నారా మేము కాలిపోతాం చనిపోతామని? ఆ కాలిపోయిన తర్వాత అది అక్కడ ఏం జరిగిందంటే, ఆ కాలిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఆ కిటికీలు వెళ్ళి అద్దాలు పీక్కుంటూ అద్దాలు పీక్కుంటూ గోల గోల కేకలు కేకలు. ఎందుకంటే మంట తగిలినప్పుడు ఎలాగుంటుంది మనిషికి?
మంట తగిలినప్పుడు ఎలాగుంటుంది మనిషికి? గోల గోల కేకలు కేకలు. ఆ పక్కన కొంతమంది గెంతిపోయారు, కొంతమంది కాలిపోయారు, కొంతమంది పరుగులే పరుగులు. అంత మంచి మూమెంట్లోన ఆ రోడ్లోన ఆ లారీ ఢీకొన్న మూమెంట్లో మరి ఆ స్పాట్లో అక్కడే ఫైర్ వచ్చేసింది బస్సుకి. బస్సుకి ఫైర్ వచ్చేసి చాలామంది కాలిపోయారండి. మొన్న మొన్న రీసెంట్ జరిగింది. మొన్న మొన్న వాళ్ళు అనుకున్నారా మేము బస్సుకి వెళ్తున్నాము, వాళ్ళు హ్యాపీగా వెళ్ళారు, చాలా హ్యాపీనెస్గా వెళ్ళారు. నేను చూస్తున్నాను బస్సు అక్కడ సీసీ ఫుటేజ్లో చూస్తే, ఆ కెమెరాలో చూస్తే, సీసీ ఫుటేజ్లో చూస్తే ఆ బస్సు ఫస్ట్ సారి వాళ్ళు ఎక్కిన దగ్గర ప్లేస్ చూపించాడు. తర్వాత ఆ రాత్రి అయిపోతున్న తర్వాత ఆ బస్సు రాత్రి అయిపోయింది, పగలో రాత్రి మాకు తెలదు, నేను అది వినలేదు, కానీ ఆ వీడియో చూసా. కానీ ఆ వీడియో వాళ్ళు చెప్పట్లే, ఆ వీడియో అలా చూపిస్తున్నారు అంతే, ఎవరు చెప్పట్లేదు కూడా. ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా బాధ తగిలింది. ఎందుకంటే అది పగలా రాత్రి నాకేం అర్థం కావట్లే. ఆ బస్సు దిగినారు, ఆ బస్సు అలాగా వెళ్ళి సగం దూరంకి వెళ్ళింది, ఒక హోటల్ దగ్గర దింపింది. దింపిన తర్వాత ఆ బస్సులో అందరు ప్రజలందరూ కింద దిగారు. టిఫిన్ చేసిన వాళ్ళు టిఫిన్ చేశారు, ఆ స్ప్రై థమ్స్అప్ డ్రింక్ తాగిన వాళ్ళు డ్రింక్ తాగారు, మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడుకున్నారు, హ్యాపీగా మంచి బస్సు ఎక్కినారు, మంచి నిద్రలో ఉన్నారు. ఈ బస్సు ఎంత స్పీడ్లో వెళ్తుందంటే అంత స్పీడ్లో వెళ్తుంది. సడన్గా ఒక లారీ ఒక స్పాట్లో ఈ బస్సుని ఢీకొంది. బస్సుని ఢీకొన్న మరుక్షణమే అక్కడ ఫైరు, వెంటనే ఫైర్ టచింగ్ అయింది. ఫైర్ టచింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎంతమంది కాలిపోయారో తెలదు, కానీ కొందరు ఒక 5-10 మంది ఆ బస్సు కిటికీలు వెళ్ళి ఉంటుంది కదా గాసద్దులు, అది పగల కొట్టుకొని కింద పడిపోయి పడిపోయి కేకలు కేకలు వేసుకొని పరిగెట్టి పారిపోయారు. చూసారా ఎంత భయంకరమైన సావు. అలాంటి సావు మీకు రాకుండా చూసుకోండి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఒక విషయం ఏంటంటే దేవుని ఆధీనంలో ఎంతమంది ప్రజలు ఉంటారో వాళ్ళందరూ బతుకుతారండి. తన దూతలను కాపలా వస్తాడు దేవుడు. ఓకేనా? ఎవరైతే దేవుని ఆధీనంలో ఎవరైతే ఉండరో, దేవుని శత్రువులాగా ఉండి జీవిస్తున్నారో వాళ్ళు ఏ టైంలో ఊడిపోతారో తెలదు, ఏ టైంలో వాళ్ళ ప్రాణాలు పోతాయో తెలదు. చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. ఓకేనా? కాబట్టి మరి దేశానికి తీర్పు సందేశం వచ్చింది, ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి ఇది అతి తొందరలోనే ఈ మయన్మార్ అనే దేశాన్ని దేవుడు అతి తొందరలో నాశనం చేస్తానని తీర్పు సందేశం పంపించమన్నాడు. కాబట్టి నేను పంపిస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, పశ్చాత్తాపం పడండి, దేవుని నిజమే పశ్చాత్తాపం పడి మరి మీ పాప క్షమాపణ ఒప్పుకోండి. దేశ ప్రజలారా, మీ పాప క్షమాపణ ఒప్పుకోమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. అందరికి మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను.
గవర్నమెంట్.